అండి. ఈ లోకంలో ఫేమ్ కోసమో, నేమ్ కోసమో, లేకపోతే డబ్బు కోసమో, లేకపోతే ఇంకా దేనికోసమో దేనికోసమో దేవుడు పిలుపుని నిర్లక్ష్యం చేసుకొని దైవ చిత్తాన్ని పక్కన పెట్టేసి ఆ దేవుని కృపకి దూరం అయిపోయి కొన్ని శ్రమలు రావండి మనుషులకి, కొన్ని కష్టాలు రావా, కొన్ని బాధలు రావా, మనుషులు అన్న తర్వాత రావా? నీకు ఒక డిసిప్లిన్, సముద్రాలకే మేరలు ఎల్లలు వేసిన దేవుడు మనిషికి ఎయ్యరా చెప్పండి? ఆ ఎల్లలు ఆ మేరలు ఆ డిసిప్లిన్ అనేది ప్రకృతికి డిసిప్లిన్ నేర్పించింది దేవుడు. చూడండి, దేవుడు ఒక సృష్టిని చేశారు. శూన్యంలోన ఆ యొక్క అవి ఆ గ్రహాలు ఉపగ్రహాలు అనేవి అలా ఒక కక్షలో తిరుగుతూ ఉంటాయి. ఎంత డిసిప్లిన్డ్గా ఉంటాయి. ఇప్పుడు దేవుడు భూమికి ఒక డిసిప్లిన్ నేర్పించారు, సూర్యుడికి ఒక డిసిప్లిన్ నేర్పించారు, చంద్రుడికి ఒక డిసిప్లిన్ నేర్పించారు. ప్రకృతికి ఆయన డిసిప్లిన్ చేసినప్పుడు మనిషికి డిసిప్లిన్ చేయరా చెప్పండి?